Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో Endu nethallu టమాటా కర్రీని ఎంతో టేస్టీగా ఎక్కువ గ్రేవీతో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను.
నాన్ వెజ్ తినేవాళ్ళు ఈ ఎండునెత్తల కర్రీ అయితే చాలా ఇష్టపడతారు. ఈ టిప్స్ పాటిస్తూ కర్రీ ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా నూట యాభై గ్రాముల వరకు ఎండునెత్తలు తీసుకున్నాను. ఈ ఎండునెత్తలను తల తోకలు అన్నీ తీసేసి వాటర్లో టూ త్రీ టైమ్స్ అయితే బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండినెత్తలను వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని మొత్తంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ పది నిమిషాల పాటు నీచు వాసన లేకుండా నెత్తలను అయితే ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఫ్రై అయిపోయాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఉల్లిపాయలు ఎక్కువ ఎక్కువ ఉంటేనే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మరొకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాను మిక్సీ చేసి ప్యూరీలాగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఉప్పును వేసుకుంటే టమాటా అనేది వేగంగా మగ్గిపోతుంది. ఇలా మగ్గించుకున్నాక చూడండి, టమాటా అయితే కంప్లీట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్టు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక కారం వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు నెత్తలను ఇందులో వేసుకోవాలి. ఎండు నెత్తళ్ళు ముందుగా మనం వేయించుకున్నాం కాబట్టి కర్రీ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు మరొకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మన గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక మంటను హై టు మీడియం ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటూ కర్రీ అనేది కుక్ చేసుకోవాలి. మన గ్రేవీ కన్సిస్టెన్సీ మనం చూసుకోవాలి. ఇంకాస్త చిక్కబడితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్నాక ఒకసారి మొత్తంగా బాగా కలుపుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, గ్రేవీ అనేది బాగా వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎండు నెత్తళ్ళు టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కర్రీ కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చేటుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.